మా ఆవిడికి ఇయర్ సెట్ కావాలి. Wow, beautiful. Miss, ఒకసారి ఇవి ట్రై చేస్తారా ప్లీజ్?
పెదపూడి మండలం పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా గ్రాండ్ ఐక్య క్రిస్మస్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ బుధవారం పెదపూడి మండలం సిఆర్ఎస్ఏ గొల్లల మామిడాడ ఫ్యామిలీ హెల్త్ క్లబ్లో ఘనంగా జరిగింది. పెదపూడి మండలం పాస్టర్స్ అసోసియేషన్ ప్రారంభించి నేటికి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని పెదపూడి మండలం పాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మెగా గ్రాండ్ ఐక్య క్రిస్మస్ తో పాటు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల ఎన్డీఏ నాయకులు, గొల్లల మామిడాడ గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల పాస్టర్స్ అసోసియేషన్ సభ్యులు, cabinet PM PA advisory board సభ్యులు, పాస్టర్స్, దైవజనులు పాల్గొన్నారు.
వారితో పాటు వారి మధ్యలో ఎక్స్ జెడ్పీటీసీ వారు శ్రీ చిర్ర వరప్రసాద్ గారు, ఎక్స్ ఎంపీపీ జుత్తుగా సూర్యకుమారి గారు, పెదపూడి మండల అధ్యక్షులు జుత్తుగా కృష్ణ గారు, మరి పుట్ట గంగాధర్ చౌదరి గారు, అలాగనే దత్తుడు గారు, పెండెం అప్పన్న గారు, వారందరినీ గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సత్యబాబు గారు, రామేశ్వరం టీడీపీ మండల సెక్రటరీ గారు, సానా శ్రీను గారు కనకదురు, అలాగనే కోటికలపూడి విష్ణు గారిని గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ఈ సమయంలో ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా మన యొక్క గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని మాట్లాడే సమయంలోనికి వారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, వారి నాయకత్వాన్ని దీవించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను, ప్రధానమంత్రి గారిని, ప్రభా మంత్రులందరినీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. ప్రభా మరి ఎమ్మెల్యే గారి కుటుంబాన్ని దీవిలోనికి, అధికారంలోనికి నడిపించి అనేక మందికి ప్రజలకు సహాయకరంగా న్యాయమును అందించేటువంటి అద్భుత నాయకునిగా దీవించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్.
సహించే విధంగా ఎవరు ప్రవర్తించినా సహించేది లేదు అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటు హిందూ అయినా, క్రైస్తవులైనా, ముస్లిం అయినా ఎవరి మనోభావాలు వారివి, ఎవరి మత విశ్వాసాలు వారివి, వాటిని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన, ఒక ప్రజాప్రతినిధిగా నా పైన ఉన్నాయి. దాన్ని 100కి 100% అమలు చేస్తాను రాజ్యాంగం ప్రకారంగా అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి పాస్టర్స్ ఫెలోషిప్ కోసం వారు కమ్యూనిటీ హాల్ అడిగారు. దానికి సంబంధించి పరిశీలన చేసి వీలైనంత వరకు న్యాయం చేయడానికైనా ప్రయత్నం చేస్తాను. ఎక్కడ అయినా ప్రభుత్వానికి సంబంధించిన స్థలం కానీ గ్రామ పంచాయతీలకు సంబంధించిన స్థలాలు కానీ ఉంటే వాటిని సేకరించి మీకు అందజేసి దానికి తగిన భవనాన్ని కూడా నిర్మాణం చేయడానికి నా వంతు సహకారం నేను అందిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు. Thank you. ఉంది, దానిలో ఉన్న భావాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ప్రతి ఒక్కరూ మన జీవన విధానాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం క్రైస్తవులుగా ఉన్నా, హిందువులుగా ఉన్నా, ఇస్లాం మతం తీసుకున్నా, బౌద్ధ మతం తీసుకున్నా, జైన మతం తీసుకున్నా, సిక్కు మతం తీసుకున్నా, ఏ మతం యొక్క సారాంశాన్ని గ్రహించాలి, దాని తత్వాన్ని గ్రహించాలి. ఆ విధంగా మన జీవన విధానం కొనసాగించినప్పుడు ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవన విధానం మనకి దక్కుతుంది అనేది అన్ని మత గ్రంథాలు చెప్పిన విషయం. అందులో ముఖ్యంగా క్రీస్తు ప్రవచించిన బోధనలో అనేక విషయాలు మనకి గోచరవుతూ ఉంటాయి. ఇవన్నీ పెద్దలు అనేక విషయాల్ని మీకు బోధిస్తూ ఉంటారు. వాటిని గ్రహించాలి. తద్వారా మన జీవన విధానాన్ని మెరుగుపరచడం కోసం, అదేవిధంగా సమాజాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడం కోసం ప్రతి క్రైస్తవుడు కృషి చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. క్రీస్తు చెప్పింది ఒకటే, నా పట్ల విశ్వాసం ఉంచండి, ప్రేమను పంచండి, నా మార్గంలో పయనింపంచండి అని చెప్పారు. అదే మనం చేయాల్సింది. అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు.